Welcome to lunch hour. This is Satish. ఢిల్లీలో పొల్యూషన్ రోజు రోజుకి పెరుగుతోంది. గాలి నాణ్యత సూచి 400కు పైగా నమోదవుతోంది. అధిక కాలుష్యంతో ప్రజలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. క్షీణిస్తున్న వాయు నాణ్యతతో పాటు దట్టమైన పొగమంచు కారణంగా పరిస్థితులు మరింత దిగజారాయి. వాయు నాణ్యత సూచి కొన్ని ప్రాంతాల్లో ఏకంగా 500కు చేరింది. ఢిల్లీలో సగటు AQI reading 422గా ఉంది. ఇప్పటికే ఢిల్లీ NCR పరిధిలో గ్రేడెడ్ రెస్పాన్స్ యాక్షన్ ప్లాన్ కింద నాలుగో దశ ఆంక్షలు అమలు చేస్తున్నారు. ఢిల్లీలో వాయు కాలుష్యం క్రమంగా పెరుగుతుండటంతో అక్కడ ప్రజలు ఆరోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారు. కళ్ళ మంటలు, దురద, గొంతు నొప్పితో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దట్టమైన పొగ మంచు కురుస్తుండటంతో విజిబిలిటీ దారుణంగా పడిపోయింది. దీంతో వాహనదారులు లైట్లు వేసుకుని మరీ ప్రయాణం చేయాల్సి వస్తోంది. ఢిల్లీలో కాలుష్యం పెరగడంతో 50% ఉద్యోగులు ఇంటి నుంచే విధులు నిర్వహించాలని ఆదేశాలు జారీ అయ్యాయి. ఈ టైం టేబుల్ ఢిల్లీ ప్రభుత్వం, ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో అన్ని కార్యాలయాల్లో 2025 ఫిబ్రవరి 28 వరకు అమల్లో ఉండనుంది. అటు విద్యాశాఖ అధికారులు కఠిన ఆంక్షలు అమలు చేస్తున్నారు. ఇక ఢిల్లీలో వాయు కాలుష్యం దడ పుట్టిస్తోంది. కాలుష్యానికి తోడు పొగమంచు కష్టాలు హస్తిన వాసుల సహనానికి పరీక్ష పెడుతున్నాయి. ఊపిరి తీసుకోవడానికే హస్తిన వాసులు భయపడిపోతున్నారు. అసలు ఈ కాలుష్యానికి చెక్ పెట్టడానికి కృత్రిమ వర్షమే పరిష్కారమా? సరిహద్దుల్లో పంట కాల్చే రైతులను కంట్రోల్ చేసేదెలా? దేశానికి మరో కొత్త రాజధాని అవసరమా? పొగ పగబట్టిందా? చర్చిద్దాం. ఇవాటి లంచ్ అవర్ డిబేట్లో చర్చలో పాల్గొంటున్నారు ఢిల్లీలోనే ఉన్న జాతీయ విశ్లేషకులు పెంటపాటి పుల్లారావు గారు. పెంటపాటి పుల్లారావు గారు, నమస్తే సార్.
నమస్కారం. నమస్కారం.
పెంటపాటి పుల్లారావు గారు, మీరు ప్రస్తుతం ఢిల్లీలోనే ఉన్నారు. ఎలా ఫీల్ అవుతున్నారు? నిజంగా మేము ఇక్కడ వింటున్న కంటున్న పొల్యూషన్కి సంబంధించి ఢిల్లీ పొల్యూషన్ ఈ స్థాయిలోనే ఉందా? ఇబ్బంది పెడుతోందా? అసలు ప్రధాన కారణం ఏంటి?
ఒకటి చాలా ఇబ్బంది పెడుతుంది. రోగి డిసీజెస్ వస్తాయి. Old people, lung problems, heart problems ఉన్న వాళ్ళకి ఇది సీరియస్గా అవి అయిపోవచ్చు. ఎందుకంటే మనకి ఇది చాలా సింపుల్గా తీసుకునేవాళ్ళు 50 సంవత్సరాల క్రితం. ఇప్పుడు వచ్చిన పరిస్థితి ఏంటంటే ఇది ఒక రకమైన విషయం ఎక్కుతుంది బాడీలో. పొల్యూషన్ రోజు రోజు వాడుతూ ఉంటే, బయటకు వస్తూ ఉంటే అది మోస్ట్ సీరియస్ ప్లేస్ భారతదేశంలో. ఎందుకంటే ఇప్పుడు పట్టణాలు ఉన్నాయి, బాంబే, మద్రాస్ అవన్నీ సముద్రం పక్కన ఉన్నాయి కాబట్టి రోజు గాలి వస్తుంది, మాయిశ్చర్ ఉంటుంది, గాలిలో కొట్టుకుపోతూ ఉంటాయి. ఒక రోజు కంటే ఎక్కువ ఉండదు పొల్యూషన్. హైదరాబాద్ లాంటి సిటీ ఏంటంటే కొంచెం హైట్లో ఉన్నది, 2000 అడుగుల పైన హైట్లో ఉన్నది కాబట్టి గాలి వస్తుంది, కిందకి వెళ్ళిపోతుంది, డిస్పర్స్ అవుతుంది. ఢిల్లీ ఫ్లాట్ ల్యాండ్లో ఉన్నది. ఢిల్లీకి వచ్చిన ఒక పెద్ద ప్రాబ్లం ఏంటంటే దేశంలో అన్ని ఏరియాస్ కంటే విపరీతమైన కన్స్ట్రక్షన్ ఢిల్లీ చుట్టుపక్కల అవుతుంది. ఒక 50 మైళ్ళు 100 మైళ్ళు ఏరియా తీసుకుంటే కన్స్ట్రక్షన్ ఎక్కువ అవుతూ ఉంటుంది. నోయిడా, గురుగాం ఎక్కడా లేదు, ఢిల్లీ చుట్టూరా పెరుగుతుంది. క్యాపిటల్ రీజన్ కాబట్టి విశేషమైన ఇంపార్టెన్స్ వచ్చింది. ఇక రియల్ ఎస్టేట్ వాల్యూస్ పెరుగుతున్నాయి, ఉద్యోగాలు దొరుకుతున్నాయి, మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి, స్కూలింగ్ ఫ్రీ, హాస్పిటల్స్ ఫ్రీ. ఇదొక అందరూ ఇక్కడ నుంచి లక్షల మంది సంవత్సరానికి మీరు నేషనల్ క్యాపిటల్ రీజన్కి బయట ఏరియాస్ నుంచి ఉండటం రావటం పొల్యూషన్ పెరిగిపోతుంది. అది మనం సాధారణంగా సుప్రీంకోర్టు ఏదో ఇదన్నది అదన్నది కారణాలు సరే, కానీ జనాభా పెరగటం ఒక ఢిల్లీ స్టేటే కాదు కదా, పక్కనున్న 50 మైళ్ళు రేడియస్ తీసుకుంటే ఎంత జనం పెరుగుతున్నారు, ఎన్ని కార్లు వస్తున్నాయి, స్కూటర్లు వస్తున్నాయి, కన్స్ట్రక్షన్ ఏంటి. ఈవేళ ఇది రాజధాని అయిపోవటం వల్ల ఇంత విశేషంగా పెరిగిపోయింది. 1947లో రాజధాని ఇది అయినప్పుడు 3 లక్షలు 4 లక్షలు జనాభా, ఇప్పుడు 2 కోట్లు దాటిపోయింది. క్యాపిటలే, పక్కన ఉన్నది ఇంకో 3-4 కోట్లు. సో అది ఎలాగ ఆప్ చేస్తారు సుప్రీంకోర్టు? ఆప్ చేయలేరు కదా. మీరు అన్న మాటే జరుగుతుందా? వింటర్ క్యాపిటల్ మారుస్తారంటే మార్చలేం. మనకి ఆ రోజు బ్రిటిష్ హయాంలో సిమ్లా క్యాపిటల్ గా ఉండేది. ఓ 10,000 మందో, 2,000 మందో, 3,000 మందో రన్ చేసేవారు భారతదేశాన్ని. ఇప్పుడు 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు రన్ చేస్తున్నారు. చాలా సీరియస్ ప్రాబ్లం అయిపోయింది. ఇది ఊరికనే ఏదో రైతులు కాలుస్తున్నారు కాబట్టి పోగాని కాదు, జనం రోజుకి 1000, 2000 కార్లు, వెహికల్, 3000 కొత్త కార్లు తిరుగుతున్నారు డైలీ. సో అందువలన ఈ ప్రాబ్లం చేయటానికి ఎన్నో ఆలోచనలు వస్తున్నాయి, కానీ అవి ఏం పనిచేయట్లేదు. కొత్త ఆలోచనలు కావాలి, కొత్త విధానాలు కావాలి, అవి మాత్రం రావట్లేదు. కొన్ని కొన్ని నేను చెప్తున్నా, పిచ్చి పిచ్చి విషయాలు కూడా చేశారు. 10 సంవత్సరాలు కారు ఉంటే తీసేయమన్నారు, తీసారే. కానీ ఏమైంది? ఆ కార్లు పోయింది. భారతదేశంలో కార్లు చాలా పొదుపుగా జాగ్రత్తగా 20 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 25 సంవత్సరాలు వాడుకుంటాం, అవన్నీ పోయినాయి, తగ్గలేదే. కొత్త ట్రై చేస్తున్నారు, వైద్యం ట్రై చేసేటట్టుగా. వైద్యం సక్సెస్ఫుల్ గా ఉన్నది, పేషెంట్ చచ్చిపోతున్నాడు.
ఓకే.
అలా ఉన్నది ఇక్కడ. ఎంతో ఎక్స్పర్ట్స్ అంటున్నారు, ఎంతో పని చేయట్లేదు. తప్పు ఎవరిది? ప్రజలు తప్ప, ప్రభుత్వం తప్ప, కోర్ట్స్ తప్ప. ఇంత ఆర్డర్స్ ఇచ్చి జీవితాలు పాడు చేస్తున్నారు. రోజు ఆఫీస్కి వెళ్ళొద్దంటున్నారు. సామాన్యమైన వ్యక్తులు ఎలా బ్రతుకుతారు? వాళ్ళ సొల్యూషన్ ఇవ్వట్లేదు. గవర్నమెంట్ ఫెయిలియర్ అయింది, కోర్ట్స్ కూడా ఫెయిలియర్ అవుతుంది.
అంటే పెంటపాటి పుల్లారావు గారు, కృత్రిమ వర్షాన్ని కురిపించాలని ఢిల్లీ సర్కార్ ఆల్రెడీ కేంద్రానికి లేఖ కూడా రాసింది. నిజంగా అంటే కృత్రిమ వర్షం కురిపించడం వల్ల నిజంగా పొల్యూషన్ తగ్గే ఛాన్స్ ఉంటుందా? దీనిపై మీ కామెంట్ ఏంటి?
100% తగ్గుతుంది. ఎందుకంటే కొద్దిగా నీరు వర్షం రాగానే ఉన్నది ఎయిర్ పార్టికల్స్, మనకి గాల్లో కనపడిన పార్టికల్స్ అందరూ భూమి మీదకి వచ్చేస్తాయి, నేల మీద పడిపోతారు.
డస్ట్ తగ్గిపోతుంది. ఒక వారం రోజు 10 రోజులు హ్యాపీగా ఉంటుంది, తర్వాత వర్షం పడితే తగ్గిపోతుంది. దీంట్లో తప్పు లేదు, ఎక్స్పెరిమెంట్ చేయొచ్చు.
ఓకే.
ఇది ఎందుకు చేయట్లేదో నాకు తెలియదు. ఆర్టిఫిషియల్ రైన్ చేయొచ్చు, చాలా దేశాల్లో చేస్తున్నారు, చాలా చోట్ల జరుగుతున్నాయి. ఇది కొత్త సైన్స్ కూడా కాదు, 50 సంవత్సరాలు బట్టి జరుగుతూ ఉన్నది. మీకు మన హిస్టరీ బుక్స్ చెప్తాయి, మెడ్రాస్లో ఒక 50 సంవత్సరాల క్రితం పూర్తిగా షార్టేజ్ వస్తే ఇది చేశారు. ఆ రోజుకి ఇవాళకి ఎంతో తేడా ఉన్నది సైన్స్లో. సో చేయొచ్చు, ఎక్స్పెరిమెంట్ చేస్తే మంచిది. ఒక నెలల పాటు పొల్యూషన్ తగ్గిపోతుంది, శీతాకాలం వర్షాలు తగిలితే మళ్ళీ తగ్గిపోతుంది. కానీ ఇందాక నేను చెప్పిన పాయింట్, కన్స్ట్రక్షన్, కొత్త జనం, అది మీరు ఆప్ చేయగలరా? ఎవరు ఆప్ చేస్తారు? అన్ని ఆఫీసులు ఢిల్లీలో పెడితే కంపెనీలు కూడా హెడ్ ఆఫీసెస్ ఇక్కడే పెట్టుకుంటున్నాయి, గవర్నమెంట్తో సంబంధాలు పెట్టుకోవాలని. సో అది కూడా ప్రభుత్వం ఆలోచించుకోవాలి, ఎలా తగ్గించాలి జనాభా, ఇక్కడ ఏం చేయాలి అవన్నీ ఆలోచించాలి.
అంటే పెంటపాటి పుల్లారావు గారు, ఢిల్లీ అంటే దేశ రాజధానితో పాటు 7 రాష్ట్రాలు దాదాపుగా సరిహద్దును పంచుకుంటున్న వాతావరణం. అయితే పంజాబ్ నుంచి కానీ, కొంత యూపీ నుంచి కానీ, మరికొన్ని హర్యానా కానీ ఇలా రాష్ట్రాల నుంచి రైతులు ఈ పంట కాల్చడం వల్ల వచ్చే పొల్యూషన్ ఢిల్లీ పైన ఇంపాక్ట్ చూపిస్తుంది అనేది క్లియర్ కట్గా మనకు అర్థమవుతుంది. మరి దీనికి ఆల్టర్నేటివ్ లేదా? రైతుల్ని ఎట్లా సెన్సిటైజ్ చేయాలి?
రైతులకి డబ్బు ఇస్తే తగ్గిపోతారు, రైతులకి డబ్బు ఖర్చు పెట్టాలి. పంజాబ్ రైతులకి మేమెంతో ఖర్చు పెట్టాలని ఢిల్లీ గవర్నమెంట్ అంటాం, హర్యానా రైతులకి ఎంతో ఖర్చు పెట్టాలని సెంట్రల్ గవర్నమెంట్ అంటాం. ఇదంతా ఎలా ఉన్నదంటే కొంచెం ఖర్చు పెడితే ఎంతో లాభం, కానీ ఎవరు ఖర్చు పెడతారు? ఆ వేల వేల కోట్లు ప్రభుత్వాలు ఖర్చు పెట్టేస్తారు, వేల కోట్లు ప్లేన్ల మీద తిరుగుతారు. ఒక్కో చీఫ్ మినిస్టర్ అలా ప్లేన్ వదలరు, తిరుగుతూ ఉంటారు. రోజుకు 2 కోట్లు ఖర్చు పెడతారు. ఇలాంటి పని వచ్చేటప్పటికి 50 కోట్లు 100 కోట్లు ఖర్చు పెడతానికి అందరూ చేయి చూపెట్టట్లేదు. తప్పకుండా మీరు చెప్పింది రైతులకు డబ్బు ఇచ్చి మీరు చేయొద్దంటే చేయరు, ఎకరానికి ఎంత ఇస్తామని చేస్తే మానేస్తారు. అవి ఎన్నో విధాలా చూడాలి. అది కాకుండా మీ ఐడియాకి ఇంకో ఇష్యూ కూడా తీసుకొస్తాం. జమున నది ఢిల్లీ మధ్య వెళ్తుంది కదా, చూస్తున్నారు కదా, పూర్తిగా పొల్యూషన్ అయిపోయింది కదా, కెమికల్ నొరగ వస్తుంది కదా, మీరు చూస్తున్నారు కదా, అందరు చూశారు కదా. ఆ నీళ్ళలో దిగితే చచ్చిపోతారు, అది ఆ నీళ్ళలో దిగితే హాస్పిటల్కి వెళ్ళిపోతాం.
అవును అవును.
అలాంటి వాటర్ కూడా ప్యూరిఫై చేయలేకపోతున్నారు వాళ్ళు, అలాంటి నీరు కూడా ప్యూరిఫై చేయలేకపోతున్నారు. హిమాలయాస్ నుంచి నీరు 100 కిలోమీటర్లో ఉన్నది, ఇక్కడ నుంచి నీరు వెళ్ళాలి, ఆ నీరు తెచ్చుకోలేకపోతున్నారు. ఆ నీరు అలాగే వెళ్ళిపోతుంది, గంగాలోకి వెళ్ళిపోయి బంగ్లాదేశ్ వెళ్ళిపోయి వరదలు క్రియేట్ చేస్తారు. ఎవరికి చెప్పాలి? బ్రిటిష్ హయాంలో కట్టిన కెనాల్సే ఇప్పుడు కూడా రన్ అవుతున్నాయి. 70 సంవత్సరాల నుంచి కొత్త వాటర్ సోర్స్ తేలేదు. ఎవరిది తప్పు?
నీరు కరువు లేని ప్లేస్లో ఊరు మధ్యన వెళ్ళే నది కూడా పాయిజనస్ నది అయిపోయింది యమున. ఎవరు దిగటానికి కూడా లేదు, ముట్టుకుంటే జబ్బులు వస్తున్నాయి. అది మరి గవర్నమెంట్ ఫెయిలియర్ కదా. తప్పకుండా సెంట్రల్ గవర్నమెంట్ బాధ్యత ఉన్నది, స్టేట్ గవర్నమెంట్కి బాధ్యత ఉన్నది. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఎన్నో ఆర్డర్లు పాస్ చేస్తారు, ఉపయోగం లేదు కదా, ఉపయోగం కనపడట్లేదు కదా. సో ఫెయిలియర్ ఉన్నది తప్పకుండా. సిస్టమ్ ఫెయిలియర్ అంటాను, సిస్టమే ఫెయిలియర్ అయిపోయింది, అందరూ ఫెయిల్ అయిపోయారు. ఇది కామన్ మ్యాన్ మెషిన్ ఇంటికాడ పెట్టుకుని గాలి ప్యూరిఫైయర్స్ ఎలా పెట్టుకుంటాడు? మెషిన్ ఒక్కోటి 8,000 10,000, బయట వచ్చి పని చేయాలి, ఎలా పని చేస్తాడు, ఎలా మానుకుంటాడు? బయట వచ్చి అమ్మేవాళ్ళు
అంటే పెంటపాటి పుల్లారావు గారు, ఇప్పుడు అందరి ఇళ్లలో ఈ ప్యూరిఫైయర్లు ఉన్నాయా? మీరు కూడా వాడుతున్నారా?
చాలా మంది మిడిల్ క్లాస్ వాళ్ళు పెట్టుకుంటున్నారు. తర్వాత అడ్వర్టైజ్మెంట్ క్యాంపెయిన్స్ ఏమంటాయి, పెట్టుకోకపోతే చచ్చిపోతా అంటున్నారు, కొనుక్కుంటున్నారు. అది ఉపయోగమా లేదా కొనుక్కుంటున్నాం కదా, వాళ్ళు పెట్టుకున్నారు వీళ్ళు పెట్టుకున్నారు, తప్పట్లేదు కదా. అది ఎంతవరకు పనిచేస్తుంది? ఇంట్లో కూర్చుని గదిలో కూర్చుంటే ఎలాగో పొగ రాదు, బయటికి వస్తే బయటికి రావటం తప్పదు, బయటికి రావటం తప్పదు.
తప్పదు. అవును.
పని ఆగిపోలేదు, పని మానరు, మాస్క్స్ పెట్టి తిరిగే అలవాటు లేదు, మాస్క్స్ కూడా ఆఫ్ చేయంటున్నారు ప్లేన్ల. తర్వాత చిన్న విషయం మీకు మైండ్కి తీసుకొస్తాను.
చెప్పండి సార్.
మీకు తెలిసిందే, హైదరాబాద్కి రోజుకి నేను ఉజ్జాయింపుగా చెప్తున్నా 500-600 ప్లేన్లు ల్యాండ్ అవుతాయి, టేక్ ఆఫ్ అవుతాయి హైదరాబాద్.
అవును.
ఢిల్లీకి 5,000 ప్లేన్లు ల్యాండ్ అవుతాయి, టేక్ ఆఫ్ అవుతాయి. ఎందుకంటే గవర్నమెంట్ ఫ్లైట్స్ ఉంటాయి, డిఫెన్స్ ఫ్లైట్స్ ఉంటాయి, పక్కన మథుర, జైపూర్ అంతా 100 మైళ్ళు రేడియస్ లో ఉన్నది. వేల ఫ్లైట్స్, ప్రతి గంటకి 200 flights take off and landing.
Okay.
24 గంటలు ఈ చుట్టుపక్కల ఇళ్ళలో ఎంత పొల్యూషన్ కాస్ట్ చేస్తున్నాయి, దాని మీద ఎవరు కన్ను పడలేదే. ఎవరో దాని ఎన్ని చార్టర్డ్ ఫ్లైట్స్ వస్తున్నాయి, రోజుకి 500 చార్టర్డ్ ఫ్లైట్స్ వస్తున్నాయి. అయితే ఆ ఫ్లైట్ లో ఒక మనిషి ఇద్దరు మనుషులు కూర్చుంటారు. మీరు మన కార్లు ఆఫ్ చేస్తున్నారు, కార్లు తిరగొద్దు, పొల్యూషన్ చేస్తున్నాయని ప్లేన్లు ఎందుకు ఆఫ్ చేయట్లేదు? బాంబే నుంచి ఇక్కడ ప్లేన్ వచ్చి వాడు దిగుతాడు, ఒకటి దిగుతాడు, మళ్ళీ ప్లేన్ పట్టుకుని వెళ్ళిపోతాడు. ఎంత పొల్యూషన్ కాస్ట్ చేస్తున్నాడు? కన్ను మూసుకుంటున్నారు గవర్నమెంట్ ఎయిర్ప్లేన్స్ మీద. తర్వాత ఇంకో ప్రశ్న, ఢిల్లీ పక్క నుంచి ఢిల్లీ మధ్య నుంచి ప్రతి లారీ పంజాబ్, హర్యానా, కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్ వెళ్ళటం రావటం అంటే ఢిల్లీ మీద వెళ్ళాలి. బైపాసులు లేవు. మొన్న ఏదో చిన్న చిన్న బైపాస్లు కట్టారు, కానీ బైపాస్ అంటే ఎంత, ఇక్కడ 50 మైళ్ళ దూరం కాదే, ఇక్కడే పక్కనే 5 మైళ్ళ దూరంలో ఉంటుంది. సో లక్షల ట్రక్స్ వెళ్తాయి ఢిల్లీ మీద, లక్షల ట్రక్స్ పర్ డే. అంటే మీకు పొల్యూషన్ కాస్ట్ చేయాలంటే మీ ఆఫీస్ ట్యాంక్ బండ్ నుంచి 10 మైళ్ళ దూరం ఉంటే ట్యాంక్ బండ్ మీద 10 లక్షల వెహికల్ వెళ్తే మీ మీద రాదా?
వస్తుంది ఆటోమేటిక్గా.
ఈజీగా పాకుతుంది కదా.
అవును.
అది ఆఫ్ చేయట్లేదు.
రోజుకి మీరు పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్, వెస్టర్న్ ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ ట్రక్స్ బెంగాల్ నుంచి వెళ్ళాలంటే ఇక్కడ ఆగుతాయి. రోజుకి ఎన్ని బస్సులు ఎన్ని ట్రక్స్ ఆగుతున్నాయి ఇక్కడ. ఇది క్రాస్ పాయింట్ అయిపోయింది కదా ఢిల్లీ. అది కూడా ఆలోచించుకోవాలి. ఎన్ని వేల వేల లారీలు గంటకి వెళ్తున్నాయి, ఆ పొగ ఎంత కాస్ట్ చేస్తుంది, దాని మీద పడలేదు. గవర్నమెంట్ ఏం మీద పడుతుంది? కోర్టు నువ్వు స్కూటర్ ఈ రోజు తిప్పొద్దు, నువ్వు స్కూటర్ ఆ రోజు తిప్పొద్దు అంటే. సో ఎంత మనం విమర్శించాలని కాదు, పరిపాలించే వాళ్ళు మనకంటే ఎక్కువ తెలివితేటలు ఉన్నాయంటే లేవు. అధికారం విపరీతంగా చేతిలో ఉన్నది. అధికారం వాడుతున్నారు కానీ ఆలోచన వాడట్లేదు.
ఓకే.
నేను చెప్పిన దానికి మీరు చెప్పండి, మీ దృష్టికి ఎప్పుడన్నా ఢిల్లీ మీద 3000 4000 ఫ్లైట్స్ పర్ డే వెళ్తాను. ఒక ఫ్లైట్ టేక్ ఆఫ్, ఒక ఫ్లైట్ ల్యాండింగ్ కి వేల కార్లు ఇచ్చే పొల్యూషన్ చేస్తారు.
ఓకే.
ఎందుకంటే అంత పవర్ వాడతారు, అంత ఫ్యూల్ వాడతారు.
అవును.
లక్షల ట్రక్స్ ఢిల్లీ మధ్య నుంచి వెళ్ళాయి, కొంచెం ఢిల్లీ పక్కన నుంచి వెళ్తాయి. పక్కన అంటే ఒక బైపాస్ ఇచ్చారు. ఢిల్లీ అంతా ఎంత 30 కిలోమీటర్స్ వెడల్పు, 40 కిలోమీటర్స్ పొడవు. అది వచ్చిందంతా వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు. ఇది ఇక్కడ ఏదో తిరిగేదో యాప్ చేయమంటున్నారు, జనాన్ని ఏడ్పిస్తున్నారు. తప్పకుండా ప్రభుత్వం లోపం, సెంట్రల్ గవర్నమెంట్ లోపం, ఎన్వైర్న్మెంట్ మినిస్ట్రీ ఉన్నది, ఏమి కాంట్రిబ్యూషన్ లేదు.
ఓకే.
ఇది మనం చెప్పాలంటే ఇది చాలా దేశం కాదు ప్రపంచం అంతా అసహ్యంగా ఉంది. ఇది గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు. ధనవంతులు కార్లు ప్యూరిఫై ఉంటాయి, ఇల్లంతా ప్యూరిఫై ఉంటాయి.
ఓకే.
వాళ్ళకి ఏం కావాలి? మినిస్టర్స్ వాళ్ళకి ఏం కావాలి? ఆఫీసర్స్కి ఏం కావాలి? కామన్ మ్యాన్ నలిగిపోతున్నాడు, బెదిరేస్తున్నారు. సో ఇది చాలా సీరియస్ ప్రాబ్లం అయింది. ఆ మిగతా సిటీస్కి రాలేదంటే ఈ పరిస్థితి లేదు. ఎంత పెరుగుతుంది ఢిల్లీ సంవత్సరానికి? కొత్త జనం ఢిల్లీ నుంచి 50 కిలోమీటర్ల రేడియస్ ఇండియా గేట్ నుంచి చూస్తే సంవత్సరానికి 3 లక్షలు 5 లక్షల జనం పెరుగుతున్నారు పర్ ఇయర్, ఇంకా ఎక్కువ.
ఓకే.
అది ఎక్కడ? అందువల్ల ఇది ప్రాబ్లంకి క్యూర్ ఉన్నది, చక్కటి క్యూర్.
ఓకే.
కానీ ప్రభుత్వం కళ్ళు తెరవట్లేదు. ప్రభుత్వం తప్పు. చాలా సీరియస్ డిజీజ్ ఇది, ఒక కోవిడ్ లాంటి డిజీజ్ అంటే కనపడుతుంది, వెంటనే మనుషులు చచ్చిపోరు.
ఓకే.
కానీ స్టాటిస్టిక్స్ ఏం వస్తున్నాయి భారతదేశంలో? పొల్యూషన్ గురించి లక్షలు చచ్చిపోతున్నారు అని వచ్చింది.
అవును. అంటే మరి అంటే ఢిల్లీలో లాక్డౌన్ విధించే స్థాయి పరిస్థితులు ఏమైనా రావచ్చా? నిజంగా ఆ వాతావరణం అలా ఉందా? ఈ నిబంధనలు, వర్క్ ఫ్రమ్ హోమ్ నిబంధనలు పెట్టడం, ఆఫీస్ వేళలు మార్చడం, స్కూల్ పిల్లలకి సెలవులు ఇచ్చి ఆన్లైన్లో పాఠాలు చెప్తుండడం, ఇదంతా లాక్డౌన్ అంటే కోవిడ్ టైంలో లాక్డౌన్ టైంలో మనందరం చేసింది ఇది.
అది ఇది పార్షియల్ గా చేశారు కదా ఆల్రెడీ. స్కూల్ మూసేస్తారు ఫస్ట్.
అవును.
నేను చెప్పింది అటెండ్ అవ్వట్లేదు కదా. రోజుకి ఢిల్లీ మీద లక్షల వెహికల్స్ వెళ్తున్నాయి, పైకి కిందకి, పశ్చిమ నుంచి తూర్పుకి, తూర్పు నుంచి పశ్చిమకి, ఉత్తరం నుంచి దక్షిణకి, దక్షిణ నుంచి ఉత్తరం.
ట్రక్స్ వెళ్తుంది, ఆఫ్ చేయట్లేదు. ప్లేన్లు ఆఫ్ చేయట్లేదు. ప్రైవేట్ ప్లేన్స్కి హాలిడే ఇమ్మనంటే 5 రోజులు, రోజుకి 500 ప్లేన్లు ఆగుతాయి, ఇవ్వట్లేదు. ఇది వాళ్ళు ప్రజలు ఎక్కడ లోకుగా ఉంటే వాళ్ళ మీద పెడతారు. నువ్వు పనికి వెళ్ళొద్దు, బయట తిరగొద్దు. ఆ డిమానిటైజేషన్ ధనవంతుల్ని పాడు చేయలేదే, పేదవాళ్ళని పాడు చేసి ఏది వచ్చినా పేదవాళ్ళని మధ్య తరగతి వాళ్ళ మీద పెడతారు ప్రభుత్వాలు. కానీ అది సొల్యూషనా? సొల్యూషన్ క్యూర్ కంటే ఇంకా అసహ్యంగా ఉంది. సో తప్పకుండా పబ్లిక్ కూడా ఇన్వాల్వ్ అవ్వాలి, పబ్లిక్ డిమాండ్ చేయాలి. పబ్లిక్ ఈ విషయంలో కలవ చేసుకోవట్లేదు, ఏదో తెలియనట్టుగా కూర్చుంటున్నారు. పబ్లిక్ డిమాండ్ లేకపోతే ఏమీ అవ్వవు.
ఓకే.
పబ్లిక్ నుంచి డిమాండ్ రావాలి, కొత్త సొల్యూషన్స్ ఇవ్వాలి, ఇవన్నీ ఆఫ్ చేయాలి. ట్రక్స్ ఢిల్లీ మీద వెళ్తామంటే రోజుకి 1,00,000 2 లక్షల ట్రక్స్ వెళ్తాయి రోజుకి. అది పక్కన తగిన మేనేజ్ చేసుకోవచ్చు కదా, కొంచెం దూరం నుంచి పంపించవచ్చు కదా.
అవును.
అవన్నీ ఏం చేయట్లేదు. ఎందుకంటే ఇది సీరియస్ ప్రాబ్లం అయినా అథారిటీస్కి ఏమి ఇంపాక్ట్ ఉండదు. వాళ్ళు గదిలో కూర్చుంటారు, బయటికి రారు. వాటర్ ఎయిర్ ప్యూరిఫికేషన్ మెషిన్స్ ఉన్నాయి, బ్రహ్మాండమైన మెషిన్స్ ఉన్నాయి, ఎక్స్పెన్సివ్ మెషిన్స్ ఉన్నాయి, ప్యూర్ ఎయిర్ తీసుకుంటారు. కారుల్లో కూడా మెషిన్స్ ఉన్నాయి. ఏం కావాలి సామాన్యులు? కోవిడ్ టైంలో ఏ మినిస్టర్ అయినా చచ్చిపోయాడా? కోవిడ్కి చావలేదే. ఎంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు, మిలిటరీ ఆఫీసర్స్ ఎవరు చచ్చిపోలేదు, పేదవాళ్ళు చచ్చిపోయారు. ఎందుకంటే వాళ్ళు తప్ప మళ్ళీ మిడిల్ క్లాస్ వాళ్ళు చచ్చిపోయారు. సో అది ఇప్పుడు జరిగేది కూడా అదే, అన్ఈక్వల్ ట్రీట్మెంట్. అన్ఈక్వల్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు, అన్ఈక్వల్ సొల్యూషన్స్ ఇస్తున్నారు, సొల్యూషన్ ఇవ్వటం లేదు.
ఓకే.
ఇది చాలా విచారమైన పరిస్థితి.
అంటే పెంటపాటి పుల్లారావు గారు, ఇప్పుడు ఎలక్ట్రిక్ వాహనాలకు సంబంధించి కేంద్రం కూడా పూర్తి స్థాయిలో దృష్టి పెట్టింది. ఆల్రెడీ ఢిల్లీ కూడా దానికి సంబంధించి సబ్సిడీ అనౌన్స్ చేసింది. లేటెస్ట్గా తెలంగాణ గవర్నమెంట్ కూడా 100% ట్యాక్స్ని ఫ్రీ చేసింది. అంటే ఒకవేళ పూర్తిగా ఢిల్లీలో ఎలక్ట్రిక్ వాహనాలను కనుక రంగంలో దించితే, ఇప్పటికీ ఈవెన్ అండ్ ఆడ్ అంటే సరి బేసి విధానాన్ని ఇప్పుడు అమలుపరుస్తోంది ఢిల్లీ ప్రభుత్వం. అలా కాకుండా ఖచ్చితంగా అందరూ ఇంకా ఎలక్ట్రిక్ వాహనాలే తీసుకోవాలంటే ఈ పొల్యూషన్కి సంబంధించి సగం సొల్యూషన్ దొరికినట్టుగా అనుకోవచ్చా?
అంటే మరి పక్కన వెళ్ళే వెహికల్, ఢిల్లీ నుంచి బయట ఉన్న వెహికల్స్ రిజిస్ట్రేషన్ అవి ఢిల్లీ రావద్దంటారా? లేకపోతే ఆ ట్రక్స్ అన్ని ఎలక్ట్రిఫై చేస్తారా? ఆ ట్రక్స్, బస్సెస్ అవన్నీ చేయాలి కదా, ఒక కాంప్రిహెన్సివ్ ప్లాన్ చేయాలి కదా, కొత్త పాలసీ తేవాలి కదా. అది తేలేదు కదా. ఏదో ఇప్పుడు మొదలుపెట్టింది 5 సంవత్సరాలు పడుతుంది. సోలార్ ఎనర్జీ స్టార్ట్ చేశారు, 5 సంవత్సరాలు పడుతుంది ఒక సిగ్నిఫికెంట్ ఇంపాక్ట్ చేయడానికి. విండ్ మిల్ స్టార్ట్ చేశారు, గాలి నుంచి ఎలక్ట్రిసిటీ, అది ఇవాళ అయిపోదు కదా. ఇమీడియట్ సొల్యూషన్ మనకు నెలల్లో సొల్యూషన్ ఏంటి? నేను అన్ని ప్లేన్లు ఆఫ్ చేయమంటలేదు, ప్రైవేట్ ప్లేన్లు ఆఫ్ చేయొచ్చు కదా ఒక నెల 2 నెలలు. ట్రక్స్ కూడా కొంచెం దూరం నుంచి బైపాస్ రోడ్ ఇవ్వచ్చు.
ఢిల్లీ సెంటర్ నుంచి ట్రక్స్ 10 మైళ్ళు దూరం నుంచి వేల వేల ట్రక్స్ 24 గంటలు వెళ్తాయి. నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. సెంటర్కి ఈస్ట్ నుంచి వెస్ట్, కలకత్తా నుంచి గుజరాత్ వెళ్ళే వెహికల్స్, కలకత్తా నుంచి రాజస్థాన్ వెళ్ళే వెహికల్ ఢిల్లీ మీద రావాలి.
అర్థమైంది సార్.
రాజస్థాన్ నుంచి ఉత్తరప్రదేశ్ మిగతాదంతా వెళ్ళి ఇక్కడ రావాలి. ఇది ఒక సెంటర్ పాయింట్ అయిపోయింది, ఒక జంక్షన్ అయిపోయింది.
అవును.
దానికి ఆలోచన వచ్చిందా? No thinking. అసలు దానికి ఇంపార్టెన్సే ఒకటి. ఎవరో స్కూటర్ మీద వెళ్తున్నారు, ఆఫ్ చేయండి, కారు వాడద్దు అని చెప్తున్నారు.
ఓకే.
సీరియస్గా లేరు, నాన్ సీరియస్గా ఉన్నారు ప్రభుత్వాన్ని మంచి.
ఇంకా ఏం చేయాలంటారు? ఒకటి ప్రజలకు సంబంధించి స్కూళ్ళు వేళలు మార్చడం, ప్రభుత్వ వేళలు మార్చడం, ఇవే చేస్తున్నారు.
నేను తప్పకుండా ప్రభుత్వం
ఇలాంటి చర్యలు ఎప్పుడు చేపడుతున్నారు. ఒకవైపు చలి తీవ్రత, మరోవైపు ఈ పొగమంచు, గాలిలో నాణ్యత లోపించటం. ఒక రకంగా అంటే ఢిల్లీ ప్రజలని అంటారు కదా, ఒక చక్రబంధంలో వాళ్ళు ఉన్నట్టుగా ఉన్నారు ఇప్పుడు. అంటే ఎటువైపు వెళ్తే ఏం జరుగుతుంది అన్న రకంగా ఉంది సిచ్యువేషను.
చాలా సీరియస్గా ఉన్నది. నేను చెప్పింది ఇది పెద్ద ఒక మ్యాజిక్ కర్ర అక్కర్లేదు. మీకు రోజుకి 2, 3, 4 లక్షల వెహికల్స్, హెవీ వెహికల్స్ వెళ్తున్నాయి ఢిల్లీ మీద, ఢిల్లీ పక్క. అది రెగ్యులేట్ చేయొచ్చు కదా, ఆఫ్ చేయమంటలేదే నేను. అది కొంచెం దూరదారి మీద 50
అంటే పుల్లారావు గారు ఇప్పుడు కాదు కాదు, ఇప్పుడు రెగ్యులేట్ చేస్తే మీరు ఇందాక అన్నట్టుగా అటు రాజస్థాన్ కానీ, తర్వాత హిమాచల్ ప్రదేశ్, కశ్మీరు, అలాగే ఢిల్లీ ఎన్సీఆర్కి పరిధిలో ఉన్న 7 రాష్ట్రాలకు సంబంధించి మీరు అన్నట్టుగా తూర్పు నుంచి పశ్చిమకి, పశ్చిమ నుంచి తూర్పుకి జరిగే వాణిజ్యము అవన్నీ కూడా చాలా ఇంపాక్ట్ అవుతాయి కదా. అంటే అలా కాకుండా సొల్యూషన్ ఏంటి?
కిలోమీటర్లు, 100 కిలోమీటర్లు, 100 కిలోమీటర్లు బైపాస్ ఎక్కువ వెళ్తే ఇవన్నీ మిస్ అయిపోతాయి కదా, ఒక వారం రోజులు, నెల రోజులు.
అలా కాకుండా సొల్యూషన్ ఏంటి? ఆ స్కోప్ ఉందా?
అవి ఏం చేయట్లేదే.
ఆ స్కోప్ ఉందా ఢిల్లీలో 100 కిలోమీటర్ల రేడియస్లో బైపాస్?
ఉన్నది, ఈజీగా ఉన్నది, బైపాస్ రోడ్లు ఉన్నాయి, పక్క నుంచి తీసుకెళ్ళొచ్చు వాళ్ళు. ఒక వారం రోజులు చేయండి, తగ్గిపోతుంది. ప్లేన్ నేను చెప్పింది ఏంటి, రెగ్యులేట్ చేయొచ్చు కదా. ఎన్ని ప్రైవేట్ ప్లేన్స్ ల్యాండ్ అవుతున్నాయి, ఎన్ని చార్టర్డ్ ప్లేన్స్ ల్యాండ్ అవుతున్నాయి. ఈవేళ మీరు నేను పూర్వం చూసేది సినిమా యాక్టర్స్, ఇంపార్టెంట్ పీపుల్, మనం ఈ ఎయిర్లైన్స్ మీద చూసే వాళ్ళం. చూస్తున్నావా?
అవును.
లేదు కదా. ఎక్కడ ఎక్కుతున్నారు? మన ప్లేన్ ఎక్కితే అందరు కనపడేవారు. ఈవేళ వాళ్ళంతా ప్రైవేట్ ప్లేన్స్ మీద, అదొక వేరే ప్రపంచం, వేరే లగ్జూరియస్ ప్రపంచం. వాళ్ళు వేరే హక్కులు ఉన్నాయి, వాళ్ళ క్యూలు ఉండవు, ఏమి ఉండవు. అవన్నీ ఆఫ్ చేయాలి కాకుండా ఊరుకునే ఇక్కడ ఈ చిల్లర పనులు చేస్తున్నారు. సీరియస్గా లేదు. మేము ఇదంతా వదిలేయండి, మీకు సింపుల్గా అందరికి అర్థమయ్యే చెప్తున్నా.
ఓకే.
యమునా నది ఢిల్లీ మధ్యన వెళ్తుంది.
అవును.
హిమాలయాస్ దాదాపు హిమాలయాస్ నుంచి కెనాల్ ఒక 50 కిలోమీటర్, 100 కిలోమీటర్ దూరంలో కెనాల్ వెళ్తుంది, గంగా కెనాల్.
ఓకే.
100 సంవత్సరాల క్రితం కట్టి కొంచెం నీరు తెచ్చుకోవచ్చు కదా దాని ద్వారా. హిమాలయాస్లో సర్ప్లస్ వాటర్ ఉన్నది కదా.
అవును.
ఆ చీరే అది మిమ్మల్ని అడుగుతున్నా, అది చీరే, అది కొత్త ప్రాజెక్ట్ కట్టలేదే.
అది ఎంత లేజినెస్, ఎంత ఆలోచన నేను పని చేస్తున్నారంటే మరి ఇంక మనమేం చెప్పలేం. ఇది వేళ హిమాలయాల నుంచి మీకు చిన్న స్టోరీ చెప్తా. 100 సంవత్సరాలు 200 సంవత్సరాల క్రితం హిమాలయాస్ నుంచి ఐస్ తెచ్చేవారు ఢిల్లీ.
ఓకే. ఓ.
ఐస్ ట్రాన్స్పోర్ట్ చేసేవారు నోబుల్స్ కి, పెద్దవాళ్ళకి, ఏమంటారు ఎక్కువ ఎలైట్కి అది తెచ్చేవారు. ఇది వాటర్ తేలేకపోతున్నారు వీళ్ళు, ఎవరు బ్లేమ్ చేస్తారు? అందువల్ల మన ప్రభుత్వం ఫెయిల్ అవుతుంది, నాన్ సీరియస్ గా ఉన్నారు. ప్రజలు కూడా ఇన్వాల్వ్ అవ్వాలి. ప్రజలకి ఏదో వెళ్ళిపోతారులే కొన్ని రోజుల తర్వాత అనుకుంటున్నారు. అందువల్ల ఇంత సీరియస్ అయిపోయింది ఢిల్లీ.
అంటే ఇంక ఎల్లకాలం ఢిల్లీ తల్లడిల్లుతూనే ఉండాలా?
చాలా చాలా సీరియస్ గా అవ్వచ్చు. ఇలాగ సిల్లీగా వీళ్ళు చేస్తే ఇంకా పెరుగుతుంది కదా.
ఓకే.
మీరు నేను మాట్లాడుతున్నాం, రేపటికి చూస్తే కొత్త అరైవల్ ఢిల్లీ నుంచి 50 కిలోమీటర్లు ఒక 500 మంది ఉంటారు కొత్త వాళ్ళు.
అవును. ఓకే. అంటే పుల్లారావు గారు ఈ డిబేట్ క్లోజ్ చేసే ముందు అంటే ఇప్పుడు నయా ఢిల్లీ ఏమైనా కావాలా?
కొత్త వాళ్ళు అంటే బీహార్ నుంచి ఆంధ్ర
ఇప్పుడు నయా రాయ్పూర్ లాగా అట్లాగా మళ్ళీ ఢిల్లీకి సంబంధించి క్యాపిటల్కి ఇంకా స్పేస్ ఉందా ఇంకో రాజధాని నగరం నిర్మించడానికి?
తప్పకుండా కావాలి. క్యాపిటల్ మేజర్ ఆఫీసెస్ షిఫ్ట్ చేయటం మంచిది. ఓ 50 మైళ్ళు 100 మైళ్ళ దూరం ఏదైతే ఢిల్లీలో ఉండక్కర్లేదో షిఫ్ట్ చేయటం మంచిది.
Okay.
Shift చేస్తే పర్మనెంట్ సొల్యూషన్ వస్తుంది.
Right. Thank you Pentapati Pullarao గారు.
Thank you.
మీరు అక్కడ నివసిస్తున్నారు కాబట్టి లైవ్లీగా అక్కడ ఏం జరుగుతుందో కళ్ళకు కట్టినట్టుగా వివరించారు. సరే, అంటే ఢిల్లీలో ప్రజలు ఈ స్థాయిలో తల ఢిల్లుతున్నారా అనే ఒక ఇదైతే కనిపిస్తోంది. ఖచ్చితంగా ఒకవైపు పొగమంచు, చలి తీవ్రత, ఇటు గాలిలో నాణ్యత లోపించడం ఢిల్లీ ప్రజలను ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. కోవిడ్ టైంలో లాక్డౌన్ విధించినప్పుడు ఎలాంటి నిబంధనలు అయితే అమలయ్యాయో అలాంటి నిబంధనలు ఇప్పుడు ఢిల్లీలో వచ్చాయంటే పొల్యూషన్ ఏ లెవెల్లో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. మరి అటు కేంద్రం అక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం మధ్య సమన్వయ లోపమా, లేదంటే కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాల దృష్టి పైపైన ఉంటుందా? ఇలాంటి అంశాలని పెంటపాటి పుల్లారావు గారు ఎత్తి చూపుతున్న నేపథ్యంలో మరి రాజధానికి ఏమైంది అన్న ఒక వాతావరణం అయితే క్రియేట్ అవుతుంది. అక్కడ ప్రజలు బయటికి రావాలంటే భయపడే పరిస్థితి వచ్చిందంటే గాలిలో నాణ్యత ఏ స్థాయిలో లోపించిందో మనకి అర్థమవుతుంది. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు దీనిపైన దృష్టి పెట్టాలని 10TV కూడా కోరుకుంటుంది. ఇది వాటి లంచ్ అవర్ డిబేట్.